భారతీయ సినిమాలకి ఇటీవలి కాలంలో విదేశాల్లో భారీ ఆదరణ దక్కుతుంది. కల్కి సినిమాకి యూకేలో కూడా మంచి బజ్ ఏర్పడింది. దాంతో ప్రేక్షకుల డిమాండ్కి తగినట్టుగానే ప్రభాస్ ఫ్యాన్స్ కోసం రికార్డు స్థాయి స్క్రీన్స్లో రిలీజ్ చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం కల్కి సినిమాని 400 స్క్రీన్స్లో యూకేలో రిలీజ్ చేస్తున్నట్టు చిత్ర యూనిట్ ఒక ప్రకటనలో తెలిపింది. ఇక అమెరికాలో కల్కి సినిమాకి భారీ స్పందన కనిపిస్తుంది. అడ్వాన్స్ బుకింగ్కి భారీగా రెస్పాన్స్ కనిపిస్తుంది. ఓపెన్ అయిన ప్రతి చోట కూడా ముందస్తు బుకింగ్లో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. అమెరికాలో ఈ సినిమా ఇప్పటికే $1 మిలియన్ మైలురాయిని దాటేసింది. ఇక ఓవర్సీస్లో కల్కి మూవీ అడ్వాన్స్ బుకింగ్ బ్రహ్మాండంగా సాగుతుంది. ఈ చిత్రం ఉత్తర అమెరికా, యూకే, ఇతర దేశాల్లో కలిపి భారీ కలెక్షన్స్ రాబడుతుంది. ఇప్పటికే ఈ సినిమా $3.2 మిలియన్ ని కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే నమోదు చేసింది. kalki 2898 AD makers ఈ సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్, ఇంటరాక్షన్ వంటి వాటికి దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ప్రమోషన్స్ లేకుండానే ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని టాక్ నడుస్తోంది. నిజానికి ఇది ప్రభాస్ అభిమానులకి తీవ్ర నిరాశని కలిగించే వార్త. కానీ సలార్ మూవీని కూడా ఇలాగే పెద్దగా ప్రమోషన్స్ చేయకుండా రిలీజ్ చేయగా టిక్ టాక్ తెచ్చుకున్న విషయం అందరికీ గుర్తే ఉండే ఉంటుంది. దాన్నే సెంటిమెంట్గా భావించి కల్కి మూవీని కూడా ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. మూవీ రిలీజ్ అయి రిజల్ట్ వచ్చి హడావిడి అంతా తగ్గిన తర్వాత ప్రభాస్ తిరిగి హైదరాబాద్లో తిరిగి కాలు పెట్టబోతున్నాడని తెలుస్తోంది. అది కూడా హను రాఘవపూడితో తన నెక్స్ట్ మూవీ టెస్ట్ షూట్ కోసం ప్రభాస్ తిరిగి ఇక్కడికి రాబోతున్నారని పుకార్లు షికార్లు చేస్తున్నాయి.